నమస్కారం అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మా దగ్గర ఆడవాళ్ళకైతే మాత్రం ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకొనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయడానికి వర్క్స్ అయితే ఉంటుంది. అలాగే మగవాళ్ళకైతే మాత్రం మేల్ పేషెంట్ కేర్ టేకర్ని చూసుకోనికి జాబ్స్ అయితే ఉంటాయి. మా ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ నాగోల్లో ఉంటుంది. మా దగ్గర ఏ వర్క్కి వెళ్ళినా సరే ఆడవాళ్లకు కావచ్చు, మగవాళ్ళకు కావచ్చు, ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే ఇస్తూ సాలరీ వచ్చేసి జీతం వచ్చేసి 18,000 ఇస్తాము. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. చాలా మంది కాల్ చేస్తున్నారు, పార్ట్ టైం డ్యూటీలు ఏమైనా ఉన్నాయని చాలా మంది కాల్ చేస్తున్నారు. దయచేసి ప్రస్తుతానికైతే హైదరాబాద్తో పాటు తెలుగు రాష్ట్రాల్లో ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఈ రెండు స్టేట్లలో అయితే ప్రస్తుతానికైతే ఓన్లీ 24/7 24 గంటలు వాళ్ళ ఇంట్లో ఉండి చేసుకునే డ్యూటీలు మాత్రమే ఉన్నాయి. 8 గంటల డ్యూటీ, పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ, అలాంటి డ్యూటీలు ఏమైనా ఉంటే మాత్రం మేము మా ఛానల్లో, ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. లేదు అంటే ravinayak services అని ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ల నుంచి అయినా మీరు ఫాలో అవ్వండి, అక్కడ నుంచి కూడా మీకు పెడతాము వీడియోస్. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరెన్నో వీడియోలు మేము చేస్తూనే ఉంటాం, మీకు వస్తూనే ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రస్తుతానికి మన దగ్గర వర్క్ చేస్తున్నారు, తను కూడా మా దగ్గర మేల్ పేషెంట్ కేర్ టేకర్, మగవాళ్ళకి మంచాన ఉన్న వృద్ధులకు చూడడానికి తను కూడా వెళ్ళి వచ్చిండు. ఒకసారి తన ఎక్స్పీరియన్స్ కూడా అడుగుదాం, మా సర్వీస్ ఎలా ఉంటుంది, మేము పంపించిన దగ్గర ఫుడ్ కావచ్చు, వాళ్ళు ఇచ్చే అకామిడేషన్ కావచ్చు, ఇతను పేషెంట్కి ఏ విధంగా ట్రీట్ చేశారు ఏంటనేది ఒకసారి తన మాటల్లో కూడా తెలుసుకుందాం మా సర్వీస్ గురించి. చెప్పండి, ఏం పేరయ్యా మీ పేరు?
నా పేరు దుర్గారావు సార్.
దుర్గారావు. ఏ ఊరు మీది?
నారాయణపురం అండి, ఆంధ్ర అండి,
ఎక్కడది? ఆంధ్ర. ఏ జిల్లా కిందికి వస్తుంది?
పశ్చిమ గోదావరి జిల్లా సార్.
పశ్చిమ గోదావరి జిల్లా. ఇప్పుడు మీరు మా స్టార్టింగ్కి మా ఆఫీస్కి వర్క్ కోసం, పని కోసం వచ్చారు కదా, మా నెంబర్ మీకు ఎవరైనా ఇచ్చారా, లేదు అంటే మీరు ఇలానే యూట్యూబ్ చూసి వచ్చారా?
వచ్చాను సార్. లేదు సార్, యూట్యూబ్ చూసి వచ్చాను సార్.
యూట్యూబ్ చూసి వచ్చారా? ఓకే. మీరు ఇప్పుడు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది మా ఆఫీస్కి జాయిన్ అయ్యి?
వచ్చి 2 నెలలు అయింది సార్.
2 నెలలు అయిందా? ఇప్పుడు మీరు డ్యూటీ చేసుకొని వచ్చారా లేకుంటే డ్యూటీకి వెళ్ళాలా?
డ్యూటీ చేసి వచ్చాను సార్.
డ్యూటీ చేసి వచ్చారు కదా.
చేసి వచ్చానండి
మీరు 2 months ఎక్కడ చేశారు? ఏ ఊరు వెళ్ళారు డ్యూటీకి?
డ్యూటీ అది కరీంనగర్ సార్.
కరీంనగరా? కరీంనగరేనా?
కరీంనగర్
కరీంనగర్. ఏంటి అక్కడ వర్క్? ఏంటి వర్క్?
worker, patient work sir.
ఏమేమి చేశారు? ఏమేమి చేశారు?
ఏం సార్, డైపర్ మారుస్తాం సార్, స్నానం పోస్తాం, బట్టలు ఉతుకుతాం, రూమ్ క్లీన్ చేసుకుంటాం, అంతే సార్.
ఉతికేయడం.
ఆ ట్యాబ్లెట్లు టైం ట్యాబ్లెట్లు వేసుకోవాలి. ఫుడ్ అవి మంచిగానే పెట్టారు సార్, అన్నీ బాగానే ఉన్నాయండి. నేను మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తాను సార్.
మరి ఎందుకు వెళ్ళిపోతున్నావు నువ్వు ఇంటికి?
లేదు సార్, 2 నెలలు అయింది సార్, ఇంటికాడ కొద్దిగా కలిసి వస్తాను అంతే సార్, నాకు అంతకంటే ఏం ప్రాబ్లం లేదండి.
కలిసి. ఇప్పుడు పేషెంట్, ఇప్పుడు నువ్వు వెళ్ళిన దగ్గర కాడ నుంచి ఇప్పుడు పేషెంట్ కొంచెం నయమైందా, బాగానే ఉందా పేషెంట్ పరిస్థితి?
కొద్దిగా బాగున్నారు సార్, ఇప్పుడు కొద్దిగా నడుస్తున్నారు సార్. అంతకుముందు కొద్దిగా జాయిగా నడిచేవారండి, ఇప్పుడు బాగానే నడుస్తున్నారండి. ఇప్పుడు బాగుందండి, ఆ వర్క్ కూడా బాగుందండి.
నువ్వు వెళ్ళినప్పుడు ఎలా ఉండే పేషెంట్ కండిషను?
ఆ కండిషన్ అప్పుడు కొద్దిగా ఇబ్బందిగానే ఉండేవారండి, ఇప్పుడు నేను వెళ్ళే కొద్దిగా బాగానే ఉన్నారండి. మళ్ళీ
ఏంటి ఏమైనా కాల్ చేయి విరిగి బెడ్ రిడన్ అయ్యారా, లేకుంటే ఏమైనా పక్షవాతం
లేదు సార్, కొద్దిగా పడిపోయారండి. పడిపోయి అది నడవలేకపోతున్నారు కదా. నేను వెళ్ళిన కానీ కొద్దిగా మంచిగా నడుస్తున్నారండి, బాగానే ఉన్నారండి. మళ్ళీ రమ్మన్నారండి.
ఓకే.
నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తాను సార్. అంతా బాగానే ఉందండి, ఫుడ్ బాగుందండి.
ఓకే. ఇంకొకటి, ఇప్పుడు నువ్వు కరీంనగర్లో డ్యూటీకి వెళ్ళావు కదా, అక్కడ నీకేమైనా ఫుడ్ గురించి కావచ్చు, అలా ఏమైనా ఇబ్బంది పెట్టారా?
లేదు సార్, ఫుడ్ అవి మంచిగా పెట్టారండి, మంచిగా బాగా చూసారు సార్. నేను ఏంటంటే ఒకసారి ఇంటికి వెళ్ళి వద్దామని వచ్చాను సార్, అంతే సార్.
ఓకే. ఓకే.
పని అంతా బాగుంది సార్.
ఇంకొకటి, ఇప్పుడు మన దగ్గర నువ్వు మీ ఊరు నుంచి వచ్చావు కదా, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వచ్చావు కదా, ఇక్కడికి వచ్చి నువ్వు అక్కడ నుంచి ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు ఇది నిజమా కాదా అన్నట్టుగా నీకు ఏమైనా భయం అయిందా ఏమైనా?
సార్ భయం ఏం అవ్వలేదు సార్. నేను చూసి డైరెక్ట్ వచ్చాను సార్ ఆఫీస్ గారికి.
ఓకే. ఓకే.
ఇక్కడికి వచ్చి కాల్ చేశానండి, మీరు అడ్రస్ చెప్పారు, ఆఫీస్కి వచ్చానండి. రాగానే డ్యూటీ వేసారండి, వెళ్ళి డ్యూటీ చేసుకున్నానండి, బాగానే ఉందండి.
ఓకే.
ఇప్పుడు
మన దగ్గర మగవాళ్ళకి ఏమేమి డ్యూటీలు ఉంటాయి మన దగ్గర?
పేషెంట్ వర్క్ ఉంటుంది సార్.
ఓకే.
అలా లేడీస్కి అయితే మామూలుగా ఇంట్లో పనులు అవి ఉంటాయండి. వర్క్ అయితే బాగుంటుంది సార్. వర్క్ గురించి చూడక్కర్లేదండి, నీడ పట్టిన పనే, ఎండలోకి వెళ్ళి చేసే పని కాదు.
ఇప్పుడు అంతకుముందు నువ్వు ఇంటికాడ ఇక్కడికి రాకముందు ఇంటికాడ ఏం పని చేసావు?
ఇంటికాడ వ్యవసాయం పని చేసేవాడిని సార్.
వ్యవసాయం పని.
వ్యవసాయం పని సార్.
వ్యవసాయం, మీకు సొంత వ్యవసాయం ఉందా?
కొద్ది లేదు సార్, బయట పనులకి వెళ్ళేవాడినండి. కొద్ది పనులు అవి తక్కువగా ఉన్నాయని యూట్యూబ్లో చూసి ఒక వచ్చానండి.
ఎంత ఇచ్చేవారు అక్కడ కూలి?
అక్కడ కూలి పని 500 ఇచ్చారు సార్. పొద్దున్న పోయి మధ్యాహ్నం దాకా అండి.
మధ్యాహ్నం ఫుడ్ మనదే.
ఫుడ్ మందేనండి. ఇక్కడికి వచ్చాక
అక్కడికంటే ఇక్కడ బెటరా, అక్కడ బెటరా?
ఇక్కడే బెటర్ సార్, బాగుందండి. నీడబట్టిన పని పని బాగుందండి. ఫుడ్ అయ్యి 2 పూటలు ఫుడ్ పెడుతున్నారు, పొద్దున్న టిఫిన్ పెడుతున్నారు, మంచిగా చూస్తున్నారు సార్. ఏ ఇబ్బంది లేదండి.
ఇప్పుడు మీ వీడియో చూసి కొత్తగా వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏం ధైర్యం చెప్తావు? ఎందుకంటే కొంతమంది ఏమంటే ఇది అంటే అక్కడికి పోయాక ఎలా ఉంటుందో ఏమో అన్నట్టుగా భయపడతా ఉంటారు కదా.
ఇబ్బంది ఏం లేదు సార్. యూట్యూబ్ చూసి ఎవరైనా రావచ్చండి. నేను కూడా వెళ్ళి చెప్తాను సార్, ఎవరైనా వచ్చి మంచిగా చేసుకోవచ్చండి. శాలరీ గారు కానీ ఫుడ్ గాడు కానీ దేని గారు కూడా ఇబ్బంది లేదు సార్.
ఓకే.
అంతా కూడా మంచిగా ఉందండి.
సాలరీ ఎంత ఇస్తున్నాం మా దగ్గరకు వస్తే?
18,000 ఇస్తున్నారు సార్.
అంటే సాలరీ కూడా టయానికి ఇస్తామా, కరెక్ట్ ఇస్తామా, లేకుంటే ఎట్లా ఉంటది?
లేదండి, లేదు సార్, టయానికి కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఆ టైం వచ్చేటప్పుడు ఇచ్చేస్తారు సార్. శాలరీ దగ్గర ఇబ్బంది లేదండి, ఫుడ్ కాడ ఇబ్బంది లేదు, పని కాడ బాగుంటుంది సార్. నాకు బాగుంది, నచ్చింది సార్. నేను వెళ్ళాక కూడా మా కుర్రోళ్ళకి ఎవరిగా ఉంటే చెప్తాను సార్. పని అంతా బాగుంది సార్.
ఇప్పుడు నువ్వు 2 months అక్కడ వర్క్ చేసుకున్నావు, 2 months మేము సాలరీ చేశాము మీకు. మా సర్వీస్కి నీ ఫీడ్బ్యాక్ ఏం చెప్తావు అంటే, నువ్వు స్టార్టింగ్లో వచ్చేటప్పుడు కరెక్ట్ సాలరీ ఇస్తారు ఏమో అన్నట్టుగా కొంతమందికి ఎవరికైనా భయం ఉంటుంది, డౌట్ ఉంటుంది.
ఉంటుంది సార్.
ఇప్పుడు నువ్వు ఇవన్నీ చూశాక మా సర్వీస్కి నీ ఫీడ్బ్యాక్ ఏం చెప్తావు అంటే బాగుందని చెప్తావా, బాగాలేదని చెప్తావు?
లేదు సార్, నా బాగుంది సార్. నా ఇష్టం చాలా చాలా బాగుంది సార్. జీతం గురించి కానీ ఫుడ్ గారు కానీ పని గారు కానీ
మా ఆఫీస్లో నువ్వు ఈ డ్యూటీకి వచ్చినప్పుడు మా దగ్గర ఫుడ్ కూడా ఇక్కడ 1-2 రోజులు ఉండాల్సి వస్తే పెడతాం.
పెట్టారు సార్, చాలా బాగుందండి.
ఎట్లుంటది మా ఆఫీస్లో ఫుడ్ కూడా?
బాగుంది సార్. ఆఫీస్ కూడా ఫుడ్ కూడా చాలా బాగుందండి. 2 రోజులు ఇక్కడ పెట్టారండి, ఫుడ్ కూడా చాలా బాగుంది, బాగా చూసుకుంటున్నారండి. ఇక్కడ నుంచి మళ్ళీ డ్యూటీ వేసారండి, డ్యూటీ కాడ కూడా చాలా బాగుందండి.
2 నెలలు శాలరీ పర్ఫెక్ట్గా ఇచ్చారండి. టైం వచ్చారు కరెక్ట్గా ఇచ్చారండి. అంత మంచిగా ఉంది సార్.
ఓకే, మరి ఇప్పుడు ప్రస్తుతానికైతే రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు అంటున్నావు, అంతే కదా?
చేసుకోవచ్చండి, అంతేనండి. ఎవరైనా వచ్చి చేసుకోవచ్చు సార్. పని పని ఇస్తే ఇబ్బంది లేదు సార్.
మళ్ళీ ఎప్పుడు వస్తావు ఇంటికి వెళ్ళి? మళ్ళీ ఎప్పుడు వస్తావు?
నేను ఇంటికి వెళ్ళి ఒక 4-5 రోజుల్లో వస్తాను సార్.
సరే, ఓకే. మరి ఇక ఓకే, నేను మళ్ళీ నెక్స్ట్ మాట్లాడేది. కూర్చో, కొద్దిసేపు కూర్చో అక్కడికి వెళ్ళి. అదండి ప్రస్తుతానికి తన పేరు వచ్చేసి దుర్గారావు, తనది పశ్చిమ గోదావరి జిల్లా. మన దగ్గర తను కూడా మేము ప్రతిరోజు పెట్టే వీడియోలలో భాగంగా షార్ట్ వీడియో కావచ్చు, దానితో పాటు లాంగ్ వీడియో కావచ్చు, ఆ వీడియోలు మేము ప్రతిరోజు పెడతా ఉంటాం. కాబట్టి తను కూడా ఇలాగనే వీడియో చూసి ఇక్కడ పని కోసం వచ్చారు. తను ఇంటికాడ వ్యవసాయం పనికి వెళ్ళేది, పొద్దున నుంచి సాయంత్రం దాకా అలా పోతే రోజుకు 500 చొప్పున ఇచ్చేవాళ్ళు. ఫుడ్ కూడా మనదే, మనమే తీసుకెళ్లాల్సి వస్తే. ఇక్కడికైతే మాత్రం ఏం బయటికి వెళ్ళి వెళ్ళాల్సిన, ఎండలకు వెళ్ళాల్సిన పని ఏం ఉండదు, ఇంట్లోనే. ఇప్పుడు ఆడవాళ్ళు అయితే ఇంటి పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకొనికి, పెద్దవాళ్ళు పేషెంట్లు ఉంటారు కదా, ఒక కాలు విరిగి, చేయి విరిగి, లేదు అంటే కాలు చేతులు పడిపోయి పక్షవాతం ఉన్న వాళ్ళకి సేవ చేయడం ఉంటుంది. అదే మగవాళ్ళకైతే సేమ్, మగవాళ్ళకు కూడా పేషెంట్ కేర్ టేకర్స్ పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇంట్లో హెల్ప్ చేయడానికి ఉంటుంది. ఎవరైనా సరే వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. సాలరీ వచ్చేసి 18,000 ఇస్తున్నాము. మంత్ టు మంత్ సాలరీ ఉంటుంది. సాలరీ విషయంలో కూడా ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఎందుకంటే చాలా మంది వేరే వేరే ఆఫీసులలో ఎలా ఉంటుందో తెలియదు, కానీ మా దగ్గర మీరు కావాలంటే మా దగ్గర వీడియోలు ఉంటాయి కదా, వీడియోలలో మేము ఆల్రెడీ అప్లోడ్ చేశాము పెద్ద వీడియోలు. దయచేసి అక్కడ చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. మా దగ్గర ఉన్న వర్కర్స్ ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, టోటల్ గా మా దగ్గర ఎవరికి వర్క్ చేసి వచ్చినా సరే వాళ్ళతోటి మేము మాట్లాడేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇంకా ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు ఉంటున్నాయి కాబట్టి ఏపీ నుంచి కావచ్చు, తెలంగాణ నుంచి కావచ్చు, తెలుగు వాళ్ళు తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ యూట్యూబ్ కాకుండా ఇన్స్టాగ్రామ్ నుంచి వెళ్ళాలనుకుంటే మాత్రం ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి రవి నాయక్ సర్వీసెస్ అని ఉంటుంది. అక్కడ నుంచి మా నంబర్లు ఉంటాయి, అక్కడ నుంచి కూడా కాల్ చేయవచ్చు. వచ్చేటప్పుడు మాత్రం ఒక 3 ఆధార్ కార్డు జిరాక్సులు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా కనీసం ఒక 2-3 నెలలకు సరిపడా తీసుకొని రండి. మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. మా ఆఫీస్ వాళ్ళు మీతో తప్పకుండా మాట్లాడడం జరుగుతుంది. ఒకవేళ మీరు సమయం దాటి ఫోన్ చేస్తే మాత్రం మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, బేబీ కేర్ కా, పేషెంట్ కేర్ కా, ELDERLY CARE కా, సపోర్టింగ్ డైపర్ కా, మీరు మేలా ఫీమేలా ఏంటనేది మీ ఫోటో, మీ ఆధార్ కార్డు, మీ డీటెయిల్స్ అన్ని మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే దానికి మేము మళ్ళీ మీకు ఏ డ్యూటీ దొరుకుతుంది, ఎప్పుడు రావాలి, ఏంటి, మీరు ఏ ఊరు నుంచి ఎక్కడ దిగాలి, ఏంటి, మా అడ్రస్ కూడా మీకు పంపించడం, వాట్సాప్లో పంపించడం జరుగుతుంది. ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. వచ్చేటప్పుడు మాత్రం కంపల్సరీ ఫోన్ చేసి రండి.